ఇప్పుడే ఏపీలో మనం చూసుకున్నట్లే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. కంటైనర్లలో వేల కోట్ల తరలింపు ప్రచారం, కడప డిఎస్పీ వార్నింగ్ కూడా. సో మీరు చూసుకుంటే కంటైనర్లలో రక్షణ శాఖకు సంబంధించి సామాగ్రిని తరలిస్తున్న నేపథ్యంలో భారీ భద్రత ఏర్పాటు చేశామని, వేల కోట్ల రూపాయలు తరలిస్తున్నట్లు సోషల్ మీడియాలో ప్రచారం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని డిఎస్పీ ఎండి షరీఫ్ హెచ్చరించారు. దేశ రక్షక దేశ రక్షణ శాఖకు సంబంధించిన సామాగ్రిని చెన్నైకి తరలిస్తున్న నేపథ్యంలో పోలీసు, ఆర్మీకి చెందిన ఉన్నతాధికారులు, సిబ్బంది ఎస్కాట్గా నిధులు విధులైతే నిర్వర్తిస్తున్నారని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఈ క్రమంలో వేల కోట్ల నగదు తరలిస్తున్నారంటూ సోషల్ మీడియాలో దుష్ప్రచారం కలిగిందని చెప్పేసి కడప డిఎస్పీ అన్నారు. దేశ రక్షణకు సంబంధించిన సామాగ్రిని తరలించే సమయంలో పక్కా ప్రణాళికతో భద్రతా ఏర్పాట్లు చేశామని, సామాగ్రి వెళ్తున్న రూట్లో ఎలాంటి అవాంతరాలు లేకుండా చూడాలన్న జిల్లా ఎస్పీ సిద్ధార్థ కౌశిక్ ఆదేశాల మేరకు రక్షణ శాఖ అయితే ఈ విధంగా విజ్ఞప్తి చేసిందని, ఆర్మీ అధికారులు ఎస్కార్ట్తో పాటు పోలీసు ఎస్కార్ట్లు కూడా వచ్చారని కూడా చెప్పడం అయితే జరిగింది. వాస్తవాలు ఎలా ఉంటే సోషల్ మీడియా వేదికగా అసత్యాలు, అభూత కల్పనలు ప్రచారం చేయడాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.